నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. స్వధర్మ ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. అద్భుతమైనటువంటి మహాపర్వముల్లో మహాశివరాత్రి పర్వదినం అన్నింటికంటే గొప్పది. ఈ పర్వం మాఘమాసంలో కృష్ణపక్షంలో చతుర్దశి అర్ధరాత్రి వ్యాపకమైనప్పుడు ఈ పర్వదినం వస్తుంది. చతుర్దశి తిథి శివుడికి చాలా ప్రీతికరమైనటువంటి తిథి. అందులో కృష్ణపక్ష చతుర్దశి అంటే శివుడికి ఇంకా ఇష్టం. మొత్తం మనకు పురాణములు 5 రకములైనటువంటి శివరాత్రములను గూర్చి చెప్పడం జరిగింది. పండితులు 5 రకములైన శివరాత్రులను గురించి చెప్తారు. ఒకటి నిత్య శివరాత్రి, రెండవది పక్ష శివరాత్రి, మూడవది మాస శివరాత్రి, నాలుగవది మహాశివరాత్రి, ఐదవది యోగ శివరాత్రి. నిత్య శివరాత్రి అంటే ఏమిటి అంటే ప్రతి నిత్యము ఆ హరుడు యొక్క ఆరాధనకు రాత్రి సమయం మనం వెచ్చిస్తే అది నిత్య శివరాత్రి అని చెప్పవచ్చు. ప్రతిరోజు ప్రదోషకాలము నుంచి అర్ధరాత్రి సమయం వరకు కూడా శివస్తోత్ర పారాయణం చేస్తూ శివాభిషేకములు చేస్తూ ఉంటారు ఉపాసకులైనటువంటి వారు. అది నిత్య శివరాత్రి వ్రతము అని చెప్పినారు. ఇక రెండవది పక్ష శివరాత్రి అంటే పక్షపక్షంలో వచ్చేటువంటి చతుర్దశి తిథి శివార్చనకు ఉద్దిష్టమైనటువంటి రాత్రి అని చెప్పారు. ఇది కూడా విశేషంగా చెప్పినారు. శివ సహస్రనామ స్తోత్ర పారాయణములతో ప్రతి చతుర్దశి, శుక్లపక్ష చతుర్దశి, కృష్ణపక్ష చతుర్దశి, ఈ రెండు చతుర్దశుల్లో కూడా రాత్రి సమయాన ఆరాధన చేస్తే అది పక్ష శివరాత్రి అని చెప్పారు. మూడవది మాస శివరాత్రి అన్నారు. మాస శివరాత్రి అంటే ప్రతి నెల కృష్ణపక్షంలో వచ్చేటువంటి చతుర్దశి తిథి, అమావాస్య కంటే ముందు వచ్చేటువంటి తిథి రోజున శివారాధన చేస్తే అది మాస శివరాత్రి అని చెప్పినారు. ఇక మహాశివరాత్రి అంటే ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చేటువంటి కృష్ణపక్ష చతుర్దశి, ఇది మహాశివరాత్రి. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి కథ లింగపురాణంలో, శివపురాణంలో, స్కంద పురాణంలో చెప్పడం జరిగింది. మాఘకృష్ణ చతుర్దశ్యాం ఆదిదేవో మహానిషి శివలింగతయోద్భూత కోటి సూర్య సమప్రభ. మాఘకృష్ణ చతుర్దశి అర్ధరాత్రి సమయాన జ్వలన స్తంభాకారంలో అద్భుతంగా ఆ ఈశ్వరుడు ప్రభవించినాడు జ్వలన స్తంభ రూపంలో. అది mahashivaratri అని చెప్పినారు. సాధారణంగా యోగ శివరాత్రి అంటే యోగి అయినటువంటి వాడు అందరూ పడుకున్న తరువాత యోగ సాధన చేస్తూ తన లోపల ఉన్నటువంటి శివుడిని మేల్కొల్పి తాను యోగముతో జాగారము చేస్తూ ఆ రాత్రిని యోగముతో గడిపితే ఇది యోగ శివరాత్రి అంటారు. ఇలా 5 రకములైనటువంటి శివరాత్రులు మనకు చెప్పడం జరిగాయి. ముఖ్యంగా శివరాత్రి నాడు ఏం చెయ్యాలి, అసలు శివరాత్రి వ్రతమునందు మనం ఆచరించవలసినటువంటి ఆరాధన పద్ధతి ఏమిటి అని కనుక చూసుకున్నట్లయితే mahashivaratri కానీ శివరాత్రి నాడు కానీ మనం ఏం చెయ్యాలో మనకు స్కాంధాది పురాణాలు చెబుతూ ఉన్నాయి. శివరాత్రి నాడు శివలింగానికి ఖచ్చితంగా అభిషేకం అనేటువంటిది చెయ్యాలి. mahashivaratri వ్రతం అనేటువంటిది లింగ పురాణంలో చెప్పబడి ఉంది. ఈ వ్రత ఉద్యాపన విధి స్కంధ పురాణంలో వ్రాసి ఉంది. స్కందుని ప్రశ్నకు శివుడు చక్కగా చెప్పాడు. ఈ శివరాత్రి వ్రతం అనేటువంటిది 14 సంవత్సరములు చెయ్యమని ఒక వాక్యం అనేటువంటిది మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే శివరాత్రి వ్రతం మొదలుపెట్టినప్పటి నుంచి ఖచ్చితంగా కొంతమంది జన్మాంతము చెయ్యాలి అంటారు. జన్మాంతము చెయ్యలేనటువంటి వారు మొదలు పెట్టినప్పటి నుంచి 14 సంవత్సరములైనా ఖచ్చితంగా ఈ వ్రతము చేస్తే అతడికి తిరిగి జన్మ ఉండదు అనేటువంటి మాట మనకు పురాణాల్లో కనిపిస్తూ ఉంటుంది. అంటే త్రయోదశి నాడు ఒంటిపూట భోజనం చేసి చతుర్దశి నాడు ఉపవాసం ఉండాలి. శివుడికి మండపం ఒకటి కట్టి అలంకారం చెయ్యాలి. చక్కగా రుద్ర కవచము అలాగే నమకచమకాదులు తెలిసినటువంటి వాళ్లను పిలిపించుకొని అభిషేకాదులు చేయించుకోవాలి. కలశస్థాపన చేసి కలశమునందు శివుడితో కూడినటువంటి పార్వతీదేవిని అంటే పార్వతీ పరమేశ్వరులను ఆవాహనం చెయ్యాలి. బిల్వపత్రములతో శివారాధన విశేషంగా జరగాలి. రాత్రి అంతా కూడా సత్కథలతో శివ పంచాక్షరి జపముతో జాగారం అనేటువంటిది చెయ్యాలి. ఆ తరువాత ఉదయమే స్నానం చేసి అర్హమంత్రాలతో అగ్నికి 208 సార్లు తిలలతో హోమం చేసేటువంటి పద్ధతి కూడా ఒకటి కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఈ విధంగా గోదానం చెయ్యటం, అలాగే ఉపవాసం ఉండటం, ఇవన్నీ కూడా విశేషంగా శివరాత్రి వ్రతంలో చెయ్యవచ్చు అన్నారు. అలాగే 14 పాత్రలలో నిండా నీళ్లు పోసి దాని మీద యజ్ఞోపవీతం, దక్షిణ, వస్త్రం పెట్టి 14 మంది బ్రాహ్మణోత్తములను పూజించేటువంటి సంప్రదాయం కూడా ఉత్తర భారతదేశంలో ఒకటి మనకు కనిపిస్తూ ఉన్నది. తెల్లవారి 14 మంది బ్రాహ్మణులకు 14 కలశములు దానం చేసి చక్కగా బ్రాహ్మణ సంతర్పణ చేస్తే బాగుంటుంది అన్నారు. అలాగే ఇక్కడ శివరాత్రికి ఒక ప్రత్యేకత ఏంటి అంటే, ఏకాదశి వ్రతం ద్వాదశి నాటి చర్యతో పూర్తి కానట్లే శివరాత్రి వ్రతం అనేటువంటిది చతుర్దశి నాటి చర్యతో పూర్తి కాదు. స్కంద పురాణంలో చక్కగా చూపించారు. అలాగే ఈశాన సంహిత అనేటువంటి గ్రంథంలో కూడా శివరాత్రి యొక్క వ్రతం చెబుతూ శివరాత్రి వ్రతం అనేటువంటిది చాతుర్వర్ణ్యముల వారు, అంటే వీరు చెయ్యవచ్చా వీరు చెయ్యకూడదా అనేటువంటిది లేదు. లోకంలో ఉన్నటువంటి పక్షులు కూడా శివరాత్రి వ్రతం చేస్తాయి అనేటువంటి మాట మనకు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి అంటే ఇది అతిశయోక్తి అనుకోవద్దు. ఆ రోజున లోకమంతా శివభక్తితో ఊగిపోతూ ఉంటుంది, లోకమంతా శివ ధ్యానంలో పరవశించిపోతూ ఉంటుంది. కాబట్టి శివరాత్రి నాడు జాగారం అనేటువంటిది తప్పకుండా చెయ్యాలి. అలాగే ఈనాటికి ఒక సంప్రదాయం ఏమిటి అంటే, కర్ణాటకలో కొంతమంది కానీ తమిళనాడులో కానీ శివరాత్రి నాడు విభూతి తయారు చేసి ఆ విభూతినే సంవత్సర కాలం పాటు కూడా పెట్టుకుంటారు. ముఖ్యంగా శివరాత్రి అని పేరు రావటానికి కారణం ఏమిటి అంటే, ఈశాన సంహిత చెప్పింది స్కంద పురాణంలో, మాఘకృష్ణ చతుర్దశ్యాం ఆదిదేవో మహానిషి, అంటే ఈ శివరాత్రి నాడు అర్ధరాత్రి కాలాన కోటి సూర్య సమప్రభలతో లింగాకారంతో ఆ పరమేశ్వరుడు లింగాకారంలో ప్రాదుర్భవించడం వల్ల శివరాత్రి అనేటువంటి పేరు వచ్చిందని, అందుకే లింగోద్భవ కాలమే శివరాత్రి పర్వదినము అనేటువంటి మాట మనకు కొన్ని గ్రంథముల్లో చెప్పడం జరిగింది. పరమశివుడు లింగాకారంలో ప్రాదుర్భవించడం చేత ఈనాడు తప్పకుండా లింగ రూపంలో ఉన్నటువంటి శివుడి యొక్క ఆరాధన ప్రతి ఒక్కరూ చెయ్యాలి అనేటువంటిది చెప్పడం జరుగుతూ ఉన్నది. అలాగే సాధారణంగా ప్రతిరోజు పూజ ఎప్పుడు చేస్తాము? దేవపూజ పగటిపూట చేయడమే ఆచారంగా ఉంటుంది. కానీ శివరాత్రి అనేటువంటిది రాత్రి చేయాల్సినటువంటి ఆరాధన. ఎందుకంటే లయకారకుడైనటువంటి మృత్యుంజయుడు ఈ జగత్తును లయం చేసేటువంటిది కూడా రాత్రి సమయాన అని చెబుతారు. కాబట్టి లయకారుడైనటువంటి మహాదేవుడిని చక్కగా ఈరోజు ఆరాధించటం వల్ల మన యొక్క మృత్యువు కూడా బాగుపడుతుంది అని. మృత్యువు లేకుండా అపమృత్యు దోషాలను తొలగింపచేసి మనకు చిరంజీవిత్వాన్ని అనుగ్రహింపచేసేటువంటి శక్తి ఆ మృత్యుంజయుడు ఈరోజు అనుగ్రహిస్తాడు. కాబట్టి శివరాత్రి వ్రతం అనేటువంటిది తప్పకుండా చెయ్యాలి అన్నారు. సాధారణంగా పండుగ అనగానే మృష్టాన్న భోజనాలతో పండుగలన్నీ కూడా చేస్తారు. కానీ శివరాత్రి అనేటువంటి వ్రతం ఇది ఉపవాసానికి పరాకాష్ఠ పండుగ. ఈ రోజున ఉపవాస దీక్ష అనేటువంటిది ఖచ్చితంగా పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అందరూ కూడా ఉంటారు. కాబట్టి మహాశివరాత్రి వ్రతం ఉపవాసానికి ప్రత్యేకము. దుంపలు తినటము, అలాగే నీళ్లు తాగి ఉండటము, కేవలము ఆ రోజు ఆహారం లేకుండగా కొన్ని పండ్లు తిని ఉండటం కూడా చేస్తూ ఉంటారు. శివరాత్రి నాడు పగలంతా ఉపవాసము, రాత్రంతా జాగారము, శివలింగ ఆరాధన అర్చన తప్పకుండా చెయ్యాలి. కాబట్టి ఉపవాసము, జాగారం, లింగార్చన ఈ మూడు కలిస్తే శివరాత్రి వ్రతం అనేటువంటిది సంపూర్ణమవుతుంది. కాబట్టి శివరాత్రి వ్రతం అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఆచరించాలి. ఈ రోజున దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠంలో 4 యామములకు జగద్గురువులు చక్కగా ఆరాధన చేస్తారు. దీనికి సంబంధించినటువంటి యామపూజ విశేషాలు కూడా మనకు శివపూజ 4 యామాల్లో ఎలా చేస్తారో కూడా మనకు ఈశాన సంహిత అనేటువంటి గ్రంథంలో చెప్పబడి ఉన్నది. మొదటి యామంలో శివుడిని పాలతో అభిషేకం చెయ్యటం అనేటువంటిది, అలాగే పద్మములను శివుడికి పెట్టడం అనేటువంటిది, పెసరపప్పు బియ్యం కలిపి పులగవాన్ని వండి శివుడికి నైవేద్యం పెట్టాలి. ఋగ్వేద మంత్రాలు కర్ణాటక ప్రాంతంలో వారు చదువుతారు. రెండవ యామంలో పెరుగుతో అభిషేకం చెయ్యాలి. ఈ రోజు యొక్క ప్రత్యేకత ఏంటి అంటే తులసీ దళములతో కూడా లింగార్చన చెయ్యవచ్చు ఈ ఒక్కరోజు. కాబట్టి రెండవ యామంలో పెరుగుతో అభిషేకం చేసి తులసీ దళములతో శివుడిని ఆరాధించేటువంటి పద్ధతి ఉంటుంది. పాయసం నైవేద్యం పెట్టడము, యజుర్వేద మంత్రాలు పఠించడము. మూడవ యామంలో మంచి ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చెయ్యాలి. మారేడు పత్రితో శివుడిని చక్కగా పూజించాలి. నువ్వుల పొడి కలిపినటువంటి నువ్వుల ఉండ కానీ, నువ్వుల లడ్డు కానీ, నువ్వులతో చేసినటువంటి పదార్థాన్ని మూడవ యామంలో నైవేద్యము పెట్టాలి. సామవేద మంత్రాలు చెప్పాలి. నాలుగవ యామంలో శివరాత్రికి తేనెతో అభిషేకం అనేటువంటిది చెయ్యాలి. చక్కగా నీలిరంగు పుష్పములతో ఈ యామంలో కనుక పూజ చేస్తే అద్భుతంగా ఉంటుంది. కొన్ని చోట్ల అన్న పూజ కూడా చేస్తారు. ఈ నాలుగవ యామంలో అన్నాన్ని నైవేద్యంగా పెట్టడం కూడా ఉన్నది. అధర్వణ వేద మంత్రాలు ఇప్పుడు చదువుతారు. కాబట్టి ఈ విధమైనటువంటి ఆరాధనా పద్ధతులు బహుళ ప్రచారంలో కూడా ఉన్నాయి. ఒకవేళ ఈ పూజలన్నీ మనం చెయ్యకున్నా ఆ పూజ చేసేటువంటి సందర్భాన్ని కళ్ళతో దర్శించిన ఆ పూజా ఫలితం అనేటువంటిది మనకు దక్కుతుంది. కాబట్టి 4 యామముల యందు అభిషేకం చేయలేనటువంటి వారు దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠంలో శృంగేరి జగద్గురువులు ఈ యామ పూజ చేసేటప్పుడు దర్శించుకున్న ఆ యామ పూజల యొక్క ఫలితం మనందరికీ కూడా వస్తుంది. కాబట్టి మీరంతా కూడా శృంగేరిలో జగద్గురువులు చేసేటువంటి ఆ పూజను చక్కగా మీరు ప్రత్యక్ష ప్రసారంలో కూడా దర్శించుకోవచ్చు. నాలుగవ యామ పూజ ముగిసిన తరువాత శివ విగ్రహానికి కొన్ని దేవాలయాల యందు ఊరేగింపు జరుపుతారు. కొన్ని చోట్ల శివ కళ్యాణాలు జరుగుతాయి. కొన్ని చోట్ల అంటే శ్రీశైలము, కాళహస్తి మొదలైనటువంటి చోట్ల శివ కళ్యాణం చేసేటువంటి సంప్రదాయం కూడా ఉన్నది. అలాగే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి పువ్వులు పళ్ళు పెట్టడం కంటే కూడా అనేక రకములైనటువంటి ద్రవ్యములతో శివాభిషేకం చేస్తే శివానుగ్రహం అనేటువంటిది పరిపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తోచిన విధంగా శివ సంకీర్తనం చేస్తూ శివాలయ దర్శనం చేసుకుంటూ ఈ రోజంతా ఎవ్వరిని నిందించకుండగా శివనామ స్మరణ చేస్తూ మా స్వధర్మయ ఛానల్లో పెట్టినటువంటి శివకవచాన్ని వింటూ చక్కగా శివనామ సంకీర్తనంతో ఈ రోజంతా కూడా సార్థకం చేసుకుంటే అందరికీ ఆ శివానుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. మీ అందరికీ ఆ సాంబ సదాశివుడు పరిపూర్ణంగా అనుగ్రహించాలి అని కోరుకుంటూ మరొక్కసారి మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు.